Anjali Pavan మనందరికీ సుపరిచితమే. అయితే ఆర్టిస్ట్గా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా మనందరికీ పరిచయం అయ్యారు. ఇప్పుడు తనకు ఒక పాప ఉన్న విషయం మనందరికీ తెలిసిందే, చందమామ. తన క్యూట్ అండ్ లిటిల్ ఫొటోస్ని మనందరికీ షేర్ చేస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు మరో బిడ్డకు జన్మనివ్వబోతున్నారన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. రీసెంట్గా తన శ్రీమంతాన్ని ఎంతో ఘనంగా జరుపుకున్నారు అంజలి పవన్. అయితే ఇప్పుడు వరకు అయితే ఏ బేబీ డెలివరీ అయిందో ఎవరికీ తెలీదు. అయితే రీసెంట్గానే తెలిసింది ఏంటంటే తనకి ఇంకొక ఆడపిల్ల పుట్టింది. అంజలి పవన్ గారు మరో ఆడబిడ్డకు జన్మనిచ్చారు. ఫేస్ రివీలింగ్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. మరి మీరు ఆ క్యూట్ పిక్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు అంటూ ఫ్యాన్స్ కమెంట్ చేస్తున్నారు. ఈ అప్డేట్ మరి కొద్ది రోజుల్లో రివీల్ చేస్తాను అంటూ అంజలి పవన్ గారు చెప్పుకొచ్చారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.